కెనాల్ ఇది మోడర్నైజేషన్ గురించి మేము ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అట్లాగే దర్శిలో చూస్తే నిలిచిపోయిన అన్నా క్యాంటీన్, ఇంకా స్పోర్ట్స్ స్టేడియం గురించి తిరుగుతున్నాము. మనకి నిలిచిపోయిన టీటీడీ కళ్యాణ మండపం ఒకటి స్టార్ట్ అయింది, డ్రైవింగ్ స్కూల్ ఒకటి రాబోతుంది, సంవత్సరంలాగా పూర్తి చేసేలాగా అది ప్లాన్ చేసుకున్నారు. మొన్న సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని గారిని కలవటం జరిగింది. ఇక్కడ బీటీ స్టాండర్డ్స్ కూడా లేని రోడ్లు దర్శి నియోజకవర్గంలో సుమారు 200 కిలోమీటర్స్ ఉన్నాయని సార్ దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో మనకి అవి కూడా శాంక్షన్ చేపిస్తారు. దొనకొండకి ఒక పారిశ్రామిక వాడ తీసుకురావాలని నేను చాలా తపన పడుతున్నాను. ఎందుకంటే అక్కడ చాలా దొనకొండ వాళ్ళకి ఆశ ఉందని కాదు, అది ఇందాక నాగరాజ్ అన్న అన్నారు, అక్కడ చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. మన నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. మనకి అక్కడ ఒక మంచి పారిశ్రామిక వాడు వస్తే ఏంటంటే వలసలు పోకుండా ఉంటారు, మన వాళ్ళకి ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి, మన నియోజకవర్గం డెవలప్ అవుతుంది అని.